నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన channel.
Jai Shri Ram. So for almost 500 years, this is a moment where everyone is waiting. We need to thank every lawyer and every judge who supported for this movement. And the most waiting moment is around here right now. So we need to celebrate and we need to thank every person who is organizing this event. And each and every city, each and every corner of this world is celebrating this moment in very prestigious moment. Like it's one of the new festival added into our Telugu calendar. Jai Shri Ram.
ప్రతి తల్లి రాముడు లాంటి బిడ్డ కావాలని కోరుకుంటుంది. అలాంటి బిడ్డడు ఇవాళ ప్రతి ఇంట, ప్రతి హిందూ ఇంట, ప్రతి భారతదేశంలో ప్రతి ఇంట జన్మించినంత ఆనందంగా జరుపుకుంటున్నారు. ప్రతి ఇంట రాముడు పుట్టాడు, రాముడు మనకి బిడ్డగా పుట్టాడు అన్నంత ఆనందంగా జరుపుకుంటున్నారు. ఇవాళ అందరము మోదీ గారి పిలుపు మేరకు ఇవాళ పండుగలాగా ప్రతి ఇంటూ ప్రతి ప్లేసు పండుగలాగా చేసుకొని రామ జన్మభూమి రాముడు పుట్టినట్లుగా పండుగ జరుపుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఇవాళ మన ప్రపంచంలోనే అతి పెద్ద పండుగ రోజు అండి. ప్రపంచానికే పండుగ. ఎందుకంటే ఇవాళ మన రాముల వారి అయోధ్యలో ప్రతిష్టాపన కార్యక్రమం మోడీ గారి పిలుపు మేరకు అసలు ప్రపంచం అంతా ఒక పండుగ జరుపుకుంటుంది. ఇవాళ ఎవ్వరికి అసలు తోచని విధంగా రాముల వారి ప్రతిష్టా కార్యక్రమం ఎంత బాగా జరుగుతుందంటే అది మనం పూర్వజన్మలో చేసుకున్న అదృష్టం. ఇవాళ విజయవాడలోని గాంధీనగర్ నుంచి కోలాటం రథయాత్ర జరుగుతుంది. ముత్యాలంపాడు బాబాగారి గుడి దగ్గర ఉన్న కోదండ రామాలయం వందేళ్ల నాటి గుడి అది. అక్కడ దాకా ఆడవాళ్ళు కోలాటాలతో చక్కగా ఊరేగింపుతో సోమవారం రథయాత్ర జరుగుతుందండి. అందరూ పాల్గొనండి. జైత్రయాత్రని సంపూర్ణం చేద్దాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దేశవ్యాప్తంగా అయోధ్య శ్రీరామచంద్ర ప్రభు వారి పట్టాభిషేకాన్ని కనుల విందుగా దేశం మొత్తం జరుపుకుంటా ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి అన్ని అంతమంది ప్రజలు కూడా ఆ మహానుభావుడు దేవుడు శ్రీరామచంద్రుల వారి పట్టాభిషేకాన్ని ఆనందోత్సవాల మధ్య శోభాయాత్రలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మరి ఇక్కడ శోభాయాత్రని మా సోదరుడు పేర్ల రవి, అలాగే విజయ్, ఇంకా మరి నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. 500 సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నటువంటి రోజు ఈరోజు. 500 సంవత్సరాల కిందటి నుంచి వేచి చూస్తున్న ఈరోజు మరి అందరం కూడా పెద్ద ఎత్తున మహిళలు, పెద్దలు అందరూ కూడా శ్రీరామ పట్టాభిషేకాన్ని కోసం అంకితం అయిపోయినటువంటి రోజు. టీవీలకు ముందు మరి అన్ని గుళ్ళలో కూడా పెద్ద ఎత్తున స్వామివారి పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇది మా అదృష్టం, మనందరి అదృష్టం. ఈ తరం వారికి ఆ అదృష్టం దక్కింది. ఇవాళ అయోధ్యలో శ్రీరామచంద్రుని పట్టాభిషేకం కోసం మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఇక్కడి నుంచి ప్రత్యేక ఆహ్వానితులుగా అక్కడికి వెళ్ళటం, వారి సేవలో చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు ఆయన పాల్గొన్నారు. అందరం కూడా గర్వించదగినటువంటి ఈరోజు పండగ రోజుని మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ దీంట్లో ఈ శోభాయాత్రలో పాల్గొన్న మా సోదరీమణులు అలాగే మా సోదరులు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాం.